Audio Jungle.
ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి సాల్మాన్ సెంటర్ పంచాయతీ నవాబ్పేటలో మనం ప్రచార కార్యక్రమంలో ఉన్నాం. ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనా వైఫల్యాల గురించి, అలాగే వారు చేసినటువంటి కార్యక్రమాలు, వారు ఈ రాష్ట్రానికి ఎంత పెద్ద ఎత్తున అన్యాయం చేశారో ఈ విషయాలన్నింటినీ కూడా ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉంది కనుక ప్రజల మధ్య ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో అనేక రకాలుగా చాలామంది పేదలకి పెన్షన్ ఇవ్వలేదు. ఆయన చెప్పినటువంటి అమ్మఒడి సరిగ్గా ఇవ్వలేకపోయాడు. అలాగే ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేకపోయాడు. అలాగే ముస్లింకి ముస్లిమ్స్కి ప్రధానంగా ముస్లిం వార్డులో ఉన్నాం మేము. ఆ రోజుల్లో హజ్ యాత్ర అని, రంజాన్ తోప్రా అని, దుల్హాన్ పథకం అని, అలాగే చిన్న చిన్న కుటుంబాల కోసం వాళ్ళ కార్పొరేషన్ నుంచి మేము లోన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ముస్లిం సోదరి కానీ సోదరుడు కానీ ఒక్కసారి కూడా ఏదన్నా ఒక పదివేల రూపాయలు లోన్ తీసుకున్నటువంటి సందర్భాలు లేవు. వీటన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. దానివల్ల ఈ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా వర్గాల వారీగా అందరూ కూడా పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి సందర్భం. దానికే మేము ఈరోజు ప్రజల్లో సూపర్ సిక్స్ అనేటువంటి పథకాలు తీసుకురావడం జరిగింది. అలాగే బీసీ డిక్లరేషన్ పెట్టేసి అనేక విషయాల మీద మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఉదాహరణకి దుల్హాన్ పథకం గురించే తీసుకుందాం. ఈ దుల్హాన్ పథకం యొక్క ఆలోచన చేస్తే ఆ రోజుల్లో మేము యాభై వేల రూపాయలు ఇస్తే ఆయన పాదయాత్రలో వచ్చేసి యాభై వేలు ఇవ్వడం ఏంటి, లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు. ఏం చేశాడంటే దానికి ఒక విద్యా అర్హత పరిమాణం పెట్టి ప్రమాణాన్ని పెట్టేసి చాలా మంది ముస్లింలని మోసం చేశాడు. అలాగే హిందువులకి కళ్యాణ కళ్యాణ లక్ష్మి అనేటువంటి దాని ద్వారా చాలా మంది పేదల కోసం ఆ రోజున పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు డబ్బులు ఇచ్చారు. అయితే వీటి రెండింటిని కూడా ఎటువంటి నిబంధనలు లేకుండా, ఆంక్షలు లేకుండా ఖచ్చితంగా అటు దుల్హాన్ పథకాన్ని కానీ ఇటు కళ్యాణ లక్ష్మిని కానీ కంటిన్యూ చేయబోతున్నాం. అలాగే బలహీన వర్గాల కోసం కానీ, ముస్లిమ్స్ కోసం కానీ, ఎస్సీల కోసం కానీ అన్ని వర్గాలకు ఉన్నటువంటి కార్పొరేషన్లు తిరిగి మళ్ళా మేము ప్రారంభించబోతున్నాం. ఆ కార్పొరేషన్ల ద్వారా ఖచ్చితంగా వాటికి కావాల్సినటువంటి కొంత డబ్బును కూడా మేము రిజర్వ్ చేసి ఉంచడం జరిగింది. దాని ద్వారా పెద్ద ఎత్తున ప్రజలకి మళ్ళా తిరిగి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వీళ్ళందరికీ పేద ప్రజలకు సహాయం చేయబోతున్నాం. ఉదాహరణకి ఈ రాష్ట్రంలో రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల ఇల్లులు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే ఇతను ఇవ్వాల్సినటువంటి అంటే central government sixty percent, state government forty percent, ఆ ఫార్టీ పర్సెంట్ కట్టలేక కేవలం ఇరవై రెండు వేల మందికి మాత్రమే ఇల్లులు ఇచ్చాడు. అవి కూడా అసంపూర్తిగానే ఉన్నాయి. ఈరోజు మరి రెండు లక్షల ఇరవై వేల ఇల్లులు అవి ఇవాళ పనికి రాకుండా పోయినాయి. అంటే ఎక్కడ కూడా ఇతను ఒక ప్రాజెక్టు కట్టలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఏమీ లేదు. బటన్ నొక్కుడు కార్యక్రమం. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమానికి విశాఖపట్నం దగ్గర నుంచి కర్నూలు వరకు ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులన్నింటిని కూడా తాకట్టు పెట్టాడు. ఏం చేశాడు ఈయన? మేడం తిప్పను, నేను రాజశేఖర రెడ్డిని బిడ్డనే అని చెప్తాడు. ఏం చేశాడు ఈయన? ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తానికి కూడా అన్ని వర్గాల వాళ్ళకి అందరికీ కూడా మోసం చేశాడు, దుర్మార్గమైన పనులు చేశాడు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ అఫీషియల్ గూండాలు పోలీసుల ద్వారా కానీ లేకపోతే అతని సొంత గూండాల ద్వారా కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, కొట్టడం, చంపడం తప్ప ఇతనికి పాలన తెలియదు అన్నది వాస్తవం. ఇది ప్రజలు గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు రేపు మే పదమూడో తారీఖు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దయచేసి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. చీరాల నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, నాకు సైకిల్ గుర్తు మీద ఒక ఓటు వేయాలి. అలాగే మా యొక్క ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, వారికి కూడా సైకిల్ గుర్తు మీద వేసి ఓటేసి గెలిపించాలి. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని, మేము మీ సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పిస్తారని ఆశిస్తున్నాం.
Thank you sir.